Hi hello welcome back to our channel. ఈరోజు అయితే నేను AjioAppలో గోల్డ్ కాయిన్స్ పర్చేస్ చేయడం వల్ల యూజెస్ ఏంటి అని చెప్పేసి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అలాగే మనం ఎజియోలో గోల్డ్ కాయిన్స్ ఎలా పర్చేస్ చేయాలని కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ప్రజెంట్ ఉన్న గోల్డ్ కాస్ట్ని బట్టి గోల్డ్ను కొనాలంటే చాలా చాలా కష్టపడాలి. ఎందుకంటే అంత ఎక్కువ కాస్ట్లు ఉన్నాయి. అంత కాస్ట్ ఉన్నప్పుడు మనము ఏదైనా ఆర్నమెంట్ చేయించుకోవాలన్న డ్రీమ్ ఉంటే మనం ఒకేసారి ఎక్కువ అమౌంట్ తీసుకొని ఒక త్రీ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్ అలా తీసుకొని మనం గోల్డ్ని అయితే పర్చేస్ చేయలేము. అలానే మన డ్రీమ్ని అయితే అలాగే వదిలేయలేం కదా. గోల్డ్ కొనుక్కోవడం వల్ల ఇన్వెస్ట్మెంట్ కూడా అవుతుంది కాబట్టి గోల్డ్ కొనుక్కోవాలనుకున్న వాళ్ళు ఇలా ఒక గ్రాము రెండు గ్రాములు ఇలా సేవ్ చేస్తున్నారు, చాలామంది చేస్తున్నారు. అయితే ఈ సేవ్ చేసేటప్పుడు కూడా ఒక మంచి టిప్ అండి, ఏంటంటే మీరు AjioAppలో గోల్డ్ కాయిన్స్ ఆన్లైన్లో గోల్డ్ కాయిన్స్ పర్చేస్ చేయడం వల్ల మనకి వితౌట్ మేకింగ్ వితౌట్ జిఎస్టీ అయితే గోల్డ్ కాయిన్ అయితే పర్చేస్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు గోల్డ్ కాస్ట్ పదివేలు ఉందంటే ఒక గ్రాము, అదే మనం షాప్కి వెళ్తే పదివేల ఐదు వందలు పెట్టేసి మనం గోల్డ్ కాయిన్ పర్చేస్ చేయాల్సి వస్తుంది. అదే మనం ఆన్లైన్లో అయితే తొమ్మిది వేల తొమ్మిది వందలకే పర్చేస్ చేయగలం. ఒక hundred rupees two hundred rupees తక్కువగానే గోల్డ్ కాయిన్ అయితే మనం ఆన్లైన్లో పర్చేస్ చేయొచ్చు. అదే కాయిన్ని మనము ఇలా ఒక్కొక్క ఒక గ్రాము రెండు గ్రాములు అలా కొనుక్కొని ఒక టెన్ గ్రామ్స్ ట్వంటీ గ్రామ్స్ అలా అయినప్పుడు ఏదన్నా ఆర్నమెంట్ చిన్న చిన్న ఇయర్ రింగ్స్ కానీ అలాంటివి పర్చేస్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది. ఒకేసారి అమౌంట్ కూడా పెట్టినట్టు అనిపించదు. అలాగే మన అలాగే మనము ఒక గ్రాము రెండు గ్రాములు అలా సేవ్ చేసేటప్పుడు చాలా వరకు అన్వాంటెడ్ ఎక్స్పెన్సెస్ అయితే మనం తగ్గిస్తామండి. ఎందుకంటే కాయిన్ కొనుక్కోవాలి కదా, టెన్ థౌసండ్ కావాలి కదా అని చెప్పి సేవ్ చేస్తాము. ఏదైతే యూజ్లెస్ ఉంటాయో శారీస్ ఒక పది పదిహేను అలా కొనుక్కుంటాం కదా, అలాంటివి కొనుక్కోకుండా ఒకటి రెండు అవసరానికి తగ్గట్టు కొనుక్కొని చాలా వరకు మనీ సేవ్ చేసేసుకొని ఇలా అయితే కాయిన్ కొనుక్కోవడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. ఫస్ట్ ఒక కాయిన్ పర్చేస్ చేశారంటే నెక్స్ట్ మీకు ఆటోమేటిక్గా అయితే ఇంకా మనీ సేవ్ చేయాలి, కాయిన్ పర్చేస్ చేయాలని అనిపిస్తుంది. ఇంకో గ్రామ్ యాడ్ చేయాలి, ఇంకో గ్రామ్ యాడ్ చేయాలని చెప్పేసి ఇలా అయితే పర్చేస్ చేసుకోండి. అది కూడా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. కానీ ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవడానికి మీ దగ్గర క్రెడిట్ కార్డ్ అయితే ఉండాలండి. ఐసిఐసిఐ కార్డ్ కానీ, ఎస్బీఐ కార్డ్ కానీ, బ్యాంక్ ఆఫ్ బరోడా కానీ ఉండాలి. ఎందుకంటే ఆ కార్డ్స్ మీద మనకి ఆఫర్స్ వస్తాయి. వాళ్ళు మ్యాక్సిమం ప్ర ప్రతి మంత్లో పెడుతూనే ఉంటారు. అలాంటప్పుడు మన దగ్గర ఆ కార్డ్స్ ఉన్నప్పుడు మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ is ఇవ్వడం వల్ల మనకి ఆ రోజు గోల్డ్ కాస్ట్ కన్నా కూడా ఒక హండ్రెడ్ రూపీస్ తక్కువగానే మనమైతే కాయిన్ అయితే పర్చేస్ చేయొచ్చు. ఒకవేళ మీ దగ్గర కార్డ్స్ లేకపోతే మీకు ఆఫర్స్ అయితే ఉన్నాయి కదా, ఆఫర్స్ ఉన్నప్పుడు మీ రిలేటివ్స్ దగ్గర ఎవరి దగ్గర కార్డు ఉన్నా కానీ మీరు కార్డును యూస్ చేసుకొని వాళ్ళకి మనీ పంపిస్తే సరిపోయిద్ది. ఎందుకంటే అందరి దగ్గర కార్డ్స్ ఉండాలని రూల్ ఏం లేదు కదా, అందుకోసమే చెప్తున్నాను. నా దగ్గర కూడా ఫస్ట్లో కార్డ్స్ లేవు, అందుకే నేను వేరే మా ఫ్రెండ్ దగ్గర తీసుకొని మరీ చేసుకున్నాను. తర్వాత నేను కార్డ్ కావాలి అని చెప్పేసి తీసుకున్నాము. అది యూస్ చేస్తే యూస్ చేసే వాళ్ళు మాత్రమే కార్డ్స్ తీసుకోండి, క్రెడిట్ కార్డు. అనవసరంగా ఈ ఆఫర్ ఉందని చెప్పేసి కార్డ్స్ తీసుకొని యూస్ చేయకపోయినా కానీ ప్రాబ్లం అవుతుంది. అలాగే మనం మనీ మనం మంత్లీ మంత్లీ దాన్ని పే చేయకపోయినా కానీ మళ్ళీ ఇంట్రెస్ట్ పడడం అలా ఉంటుంది. కాబట్టి మీరైతే కార్డ్ యూస్ చేస్తారన్నప్పుడే కార్డ్ తీసుకోండి, లేదంటే మీ ఫ్రెండ్స్ దగ్గర కార్డ్ తీసేసుకొని యూస్ చేసుకోండి. ఇలా కాయిన్స్ పర్చేస్ చేయాలనుకుంటే ఇలా పర్చేస్ చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. బెనిఫిట్స్ అయితే మీకు చెప్పాను కదా. అయితే ఇలా కాయిన్ కొనుక్కొని నేనైతే నా బ్లాక్ బీడ్స్ కూడా కొంచెం కాయిన్స్ అలాగే కొంచెం మనీతో అయితే చేయించుకున్నాను షార్ట్ది. అలాగే రీసెంట్గా మా సిస్టర్ కూడా కాయిన్స్ అయితే పర్చేస్ చేయమని నాకు చెప్పింది. నేను కూడా తనకు కూడా పర్చేస్ చేస్తున్నాను. ఇవైతే తనయే, తన కోసమే పర్చేస్ చేసేసాను. ఆ కాయిన్స్తో నేను తన తను కూడా ఏదో ఒకటి చేయించుకోవాలనుకుంటుంది. అండ్ అలాగే మనం కాసుల పేరు అలాంటివి చేయించుకోవాలనుకున్నప్పుడు మన దగ్గర ఒక ట్వంటీ కాయిన్స్ అలా అయినప్పుడు ట్వంటీ కాయిన్స్ పెట్టి మనం కాసుల పేరు చేయించుకొని సగం వరకు చేయించుకొని తర్వాత మీరు ఎక్స్ట్రా మనీ మీ దగ్గర ఉన్నప్పుడు మళ్ళీ కాయిన్స్ పర్చేస్ చేసుకొని ఎక్స్ట్రాగా కొంచెం కొంచెం యాడ్ చేసుకోవచ్చు కాసుల పేరు అలాంటివి. కాసుల పేరు అనేది అందరి డ్రీమ్ ఉంటుంది కదా. కాసుల పేరైనా వడ్డానమైనా చాలామందికి ఒక పెద్ద డ్రీమ్, అది చేయించుకున్నామంటే డ్రీమ్ ఫుల్ఫిల్ అవుతుంది అనుకుంటారు. అలాంటి వాటికి ఇలా మనం ఒకేసారి ఇప్పుడు వడ్డానం చేయించుకోవాలన్నా ఒక హండ్రెడ్ గ్రామ్స్ అవుతుంది, కాసుల పేరు అన్నా ఒక సిక్స్టీ గ్రామ్స్ అవుతుంది, సిక్స్టీ గ్రామ్స్ అన్నా సిక్స్ ల్యాక్స్ అవుతుంది, అలాగే హండ్రెడ్ గ్రామ్స్ అన్నా టెన్ ల్యాక్స్ అవుతుంది. కాబట్టి అంత మనీ మనం సేవ్ చేసి ఒకేసారి మనం మనీ పే చేయాలన్నా మనకి కష్టంగానే ఉంటుంది. బాగా డబ్బులు ఉన్న వాళ్ళు అయితే ఓకే, వాళ్ళకి ఈజీగా పే చేయగలరు. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఏంటంటే ఇలా ఒక గ్రామ్ రెండు గ్రాములు పదివేలు అలా పెట్టి కొనుక్కున్నప్పుడు అవన్నీ సేవ్ చేసుకొని తర్వాత మీరు అంతా అన్ని కాయిన్స్ని ఒకేసారి ఇచ్చేసుకొని కూడా మీరు మీకు కావాల్సిన డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. కాసుల పేరు అలాగే వడ్డానం అలాంటివి ఇలా అయితే ట్రై చేయండి. అది కాక మీకు డౌట్స్ ఉండొచ్చు, ఆన్లైన్లో వచ్చే కాయిన్ ప్యూరిటీ మంచిగా ఉంటుంది, అసలు అవి రియల్గానే మనకు వస్తాయా రావా అని చెప్పేసి చెప్తున్నానండి. ట్రస్ట్ మీ, చాలా చాలా కాయిన్స్ అయితే నేను మా ఫ్రెండ్స్కి పెట్టాను, మా సిస్టర్కి పెట్టాను, నాకు కూడా పెట్టుకున్నాను. అలాగే నేను నా దగ్గరే కాదు వీడియోస్, మీరు ఇంకా చూడాలంటే చూడండి, చాలామంది వీడియోస్ చేస్తూనే ఉన్నారు అజియోలో కాయిన్స్ గురించి. అక్కడ కూడా చూసుకొని మీకు క్లారిటీ తెచ్చుకొని చేసుకోండి. ఒకసారి మీరు కాయిన్ ఆర్డర్ పెట్టుకున్నాక దీని మీరు దాన్ని మీరు ప్యూరిటీ కూడా చెక్ చేయాల్సిన అవసరం లేదు, ప్యూరిటీ కరెక్ట్గానే ఉంటుంది అండ్ దానిపైన ఆల్ మార్క్ కూడా ఉంటుందండి. ఇంతే అండి ఈ video. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel.